హరోహర. హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. దాదాపుగా 40 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి గుడికి వస్తాము. మా ఇంటి దేవుడైన చూడొచ్చు ఎంత అద్భుతంగా పడికట్లు కట్టి ఇక్కడ పూజలు చేస్తారు. చాలా అద్భుతం. చూడొచ్చు నా బుడత, నా కూతురు చూడు. మేము 40 సంవత్సరాల నుంచి వస్తున్నాము మా ఇంటి దేవుని దగ్గరికి. ఇప్పుడు నా కూతురు స్టార్ట్ అయింది ఆల్రెడీ. హాయ్ హలో అని చెప్పు.
Hi hello.
ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరు
ఈరోజు
కావిడి పెడుతున్నారు. మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యం స్వామి, అందరూ దీవించాలని కోరుకుంటున్నాం.
ఏం పేరు నాయన నీ పేరు?
లతికశ్రీ చౌదరి.
లతికాశ్రీ
చౌదరి.
ఓకే.
నువ్వు వెళ్ళుమా.
మీరు పాండి, నేను నా కూతురు వస్తాం. వెళ్ళి పట్టుకురా, చేపట్టుకో, అందుకే చేపట్టుకో.
అమ్మా అమ్మా
మెల్లిగా మెల్లిగా ఎక్కాల. పండి పండి.
కూర్చుంటావా? తగ్గింది లైట్గా.
ఏం తగ్గింది?
రెడీ.
ఫాస్ట్గా నడవలా.
పట్టుకుంటారా?
వద్దులే ఇంకా.
మరి ఇటు చిట్టు
వచ్చేస్తా బామ్మ కొంచెం.
ఎగనెట్టు కదా ఒకేసారి వచ్చింది, కొంచెం పట్టు కూర్చొని లేని పాపమా.
నువ్వు వచ్చామా? మనం మనం రా లతిగా.
డబ్బా పెద్దమ్మ పెడతా.
తల్లి అక్కడ కూర్చో. మీ నమన్
కూర్చోండి, కూర్చో, ఫోటో తీసుకో.
ఫోటో కాదు వీడియో, యూట్యూబ్లో ట్రెండింగ్ అయిపోవాలి అవ్వ మనవరాలు.
చెప్పు, ఇప్పుడు ఏమైనా చెప్పు.
చెప్పండి చెప్పునైనా.
నువ్వు చెప్పు.
చెప్పునైనా.
చెప్పు. మా డాడీ వాళ్ళు 40 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తారు.
మా డాడీ వాళ్ళు 40 ఇయర్స్ నుంచి ఇక్కడికి వచ్చారు.
కావిడి ఎత్తారు.
కావిడి ఎత్తారు.
ఇప్పుడు మా డాడీ తర్వాత
ఇప్పుడు డాడీ తర్వాత
మా అన్నయ్య వాళ్ళు
ఎత్తుతున్నారు. మా అన్నయ్య వాళ్ళు ఎత్తుతున్నారు.
కావిడి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి.
సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి ఎత్తుతున్నారు.
ఏ ఊరు మీది?
గొట్టిపాటి వారిపల్లి.
గొట్టిపల్లి.
గొట్టిపాటి.
గుట్పట్పల్లి.
గొట్టిపాటి.
ఇక్కడే ఉన్నారు.
ఎక్కడ ఎక్కడున్నారా?
గోపినాథ్ వాళ్ళ మదర్ ఇక్కడ ఉన్నారు.
ఇక్కడున్నారా? గోపి వాళ్ళ నాన్న మదర్ ఇక్కడ ఉన్నారా?
డాడీ.
మీ సంతోషంతో నేను ఇంకా 10 ఏళ్ళు బతికిపోతాను నేను. అమ్మ, మీ మాటలతో సంతోషంతో బతికిపోతాను.
ఏమా దేవులాగా పెట్టు మళ్ళా ఫోటో.
ఇలాగా పెట్టిపోతాను.
అమ్మని వదిలేసిన కొడుకు, వీడియో సెల్ ఫోన్ అడిక్ట్ అయ్యి అమ్మని వదిలేసిన కొడుకు.
సరేట, ఏమో చెప్పు.
ఫస్ట్ నీకే పెడతాడు.
అమ్మని వదిలేసిన కొడుకు సెల్ ఫోన్ అడిక్ట్ అయ్యి 40 అత్తామామని రమ్మని చెప్పాను నేను, వాళ్ళే రాలేదు.
నువ్వు అత్తమామను వదిలేసిన కోడలు చెప్పు.
కాదా?
చెప్పు.
40 ఏళ్ళ కొడుకు అమ్మ నాయన వదిలేసి కెమెరా పిచ్చి పట్టుకున్నాడు.
నువ్వు కూడా చెప్పు, మేము కూడా చెప్తాం కదా, అత్తమామను వదిలేసిన కోడలు.
చూడు, ఆ మాత దగ్గర స్టేట్మెంట్ తీసుకోండి.
40 అవర్స్ నుంచి మా డాడీ వాళ్ళు ఎత్తినారు. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఎత్తా ఉన్నారు. అయ్యే సుబ్రహ్మణ్యం స్వామి గుడికి నేను చేస్తాను. మోస్తే పెట్టి పడతారు, పెట్టయినారు.
ఆ దెబ్బతో మోసేసి.
మోసేది బిడ్డనట్ట మోయలేరు. ఆవిడ మోయండి, నేను ఇస్తానంటాడు ఆ భగవంతుడు కూడా.
అదే.
ఎస్ వచ్చి
నీకు తల్లి తండ్రి విలువ తెలలేదురా. కొంతమందికి పోయిన వాళ్ళకి తెలుస్తుంది.
కూర్చుంటే నడవలేరు, మెల్లిగా నడుచుకుని బయట.
రేయ్ చాణక్య.
అక్కడ పోయి
అన్నం తీసినావా?
ఇటు వస్తుంది, ఇటు తీస్తే బాగుంటుంది. ఆ ఫోటో తీస్తాం మేము, వీడియో తీస్తాం.
మా నాయన నింది. పెద్ద కొడుకు పట్టుకొని పోతున్నాడు, నేను
పెద్ద
నేను ఆ మాట తీస్తాను.
పట్టుకొని
వాళ్ళిద్దరిని తీస్తా.
ఫోటో తీస్తాను ఆ నుంచి మీ ఇద్దరిని.
అదే పెద్ద కొడుకు లైన్ పట్టుకో.
చిన్న కొడుకు పట్టుకో.
40 ఏళ్ళు వచ్చిన కొడుకు అమ్మ నాయన వదిలేసి కెమెరాకి అడిక్ట్ అయింది.
అందుకని అన్నాడు ఆయన.
కాదు, అట్టంటే దానికి అత్త మామను వదిలేసి
ఎటట
నేను మళ్ళీ రిపీట్ చేస్తాను.
కోడలు వేస్తాడంటాడు. అమ్మ నాయన వదిలేసిన కొడుకు అంటే అత్త మామను వదిలేసిన
గుచ్చుకుంటుందన్న కాలు.
దాంట్లో ఏమున్నాయి బ్యాగులు అంట?
చూడు గుచ్చుకుంటా.
కావిరి.
నువ్వు రారా వారగారు. చెప్పండి, ఎక్కడికి వచ్చినారు మీరు?
వాళ్ళు మూడు చుట్లు వేసాను, ఇంకా లేదు.
అయ్యా చెప్పండి, ఎక్కడికి వచ్చినారు మీరు?
అనంటే
అదే నువ్వు కుట్టారా?
నవ్వకుండా ఎందుకు వచ్చినారు చెప్పు.
హాయ్, హలో, ఏం తల్లి నీ పేరు?
రేయ్ చెప్పు.
చెప్పు నాయనా,
చెడా
చెప్పురా, నువ్వు మాట్లాడు,
పిన్ని నవ్వుతుంది. ఏం
సుబ్రహ్మణ్యం స్వామి గుడికి
చెప్పు తొందరగా.
సుబ్రహ్మణ్య స్వామి కొండకు వచ్చాం కావిడెత్తుకుని. మా తమ్ముళ్ళు ఇద్దరు 3 చుట్లు వేస్తున్నారు.
మూడు చుట్లు వేసినారా? కావిడి ఎత్తుకొని వచ్చినారు. Okay done.
ఈడ జూ.
చెప్పమ్మా చెప్పు.
ఆమె చెప్పేసింది, కూతురు అమ్ము చెప్పేసింది.
అమ్మ చెప్పు చెప్పు నువ్వు.
అమ్మను వదిలేసి సెల్ ఫోన్ కి అడిక్ట్ అయిన ఒక కొడుకు, 40 ఏళ్ళ కొడుకు, పేరు గోపీనాథ్.
అత్తను వదిలేసి, అత్త మామను వదిలేసి, ఏమి
మా స్టేట్మెంట్ రికార్డ్ చేయండి నా లైవ్ లో.
గుడికాడ గమ్ము నడుచుకుంటూ పోతా అన్న కోడలు, పెద్ద కోడలు, ఇంటి పెద్ద కోడలు.
చిన్న కోడలు చెప్పండి, చిన్న కోడలు గురించి చెప్పండి.
ఓకే రైట్ పండి.
ఆడ ధైర్యం లేదు.
రా చుట్టేద్దురా, రా చుట్టూ దూరం.
అమ్మా మా ఎక్కడికి వచ్చినారు మా మీరు?
వచ్చినాం, కుట్టకొచ్చినాం.
ప్రసాదాలకు రాలా?
ప్రసాదాలు తినేదానికి వచ్చి
గుట్టకు వచ్చినారంట, గుట్టకి.
కొడుకు ఆ తల్లిదండ్రులు వదిలేసి కెమెరా అడిక్ట్ అయిపోయినాడు.
కెమెరాకి అడిక్ట్ అయినాడు. 40 ఏళ్ళ కొడుకు, వయసు మీద పడి
40 ఏళ్ళ వయసు
ఇదో ఈడుండే వాళ్ళు ముగ్గురు కోడళ్ళు, వీళ్ళు ముగ్గురు కలిపి ఆ ముసలోళ్ళు వదిలేసినారు.
కోడళ్ళు వదిలేస్తే కొడుకు ఏమైంది?
కొడుకు ఏమైంది? 40 ఏళ్ళు సరే,
బుద్ధి లేదు, బుద్ధి లేదు
చెప్పు.
40 ఏళ్ళు ఈ కెమెరాకి అడిక్ట్ అయిపోయినాడు కొడుకు.
కొడుక్కి, ఫోన్కి అడిక్ట్ అయిపోయినాడు.
కోడలు వదిలేస్తే ఫోన్ అడిక్ట్ అయిపోయినాడు అని చెప్పి.
మిమ్మల్ని అందరినీ ప్రపంచానికి చూపిద్దామని.